తెలంగాణ సచివాలయంలో Telangana Thalli విగ్రహ ఆవిష్కరణకు రంగం సిద్ధమైంది. ఈ నెల తొమ్మిదో తేదీన Cm Revanth Reddy విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఆకుపచ్చ రంగు చీర, చేతిలో మొక్కజొన్న, వరి కంకులు, మెడలో ఆభరణాలు, కాళ్లకి మెట్టెలు, చెవులకి కమ్మలతో Telangana Thalli విగ్రహం రూపుదిద్దుకుంది. హైదరాబాద్ శివార్లోని పెద్దంబర్పేట వద్ద ఈ విగ్రహాన్ని తయారు చేయించారు. గతంలో కేసీఆర్ హయాంలో రూపొందించిన Telangana Thalli విగ్రహం దొరల అహంకారానికి ప్రతీకగా ఉందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ప్రస్తుత విగ్రహాన్ని ఆయన తాను అనుకున్నట్లుగా తయారు చేయించి ఆవిష్కరణకు సిద్ధం చేశారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్.
గాయత్రి, ఈ నెల తొమ్మిదో తేదీన సచివాలయంలో, తెలంగాణ సచివాలయంలో Telangana Thalli విగ్రహాన్ని ఆవిష్కరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. ఆ దీంట్లో ప్రధానంగా ఇరవై అడుగుల ఎత్తులో ఈ విగ్రహం ఉండనుంది. అయితే గతంలో ఉన్న అటువంటి Telangana Thalli విగ్రహానికి దీనికి పూర్తిగా ఆ తేడా ఉన్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే ప్రస్తుతానికి తెలంగాణ సచివాలయంలో ఈ నెల తొమ్మిదో తేదీన ఏర్పాటు చేయబోయే ప్రారంభించబోయే ఆ Telangana Thalli విగ్రహంలో ఆ సాధారణ మహిళను తలపించే విధంగానే ఈ విగ్రహం ఉందని చెప్తున్నారు. గతంలో అహంకారానికి ప్రతిబింబంగా ఉండేది ఇప్పుడు ఆ Congress పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ ఇప్పుడు మేము ప్రారంభించబోయే విగ్రహంలో మాత్రం ఆ సాధారణ మహిళ ప్రతిబింబించేలా, తలపించేలా ఈ విగ్రహం రూపకల్పన జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే దీ ఈ విగ్రహంలో ప్రధానంగా పెద్ద బొట్టు, అదేవిధంగా ఆకుపచ్చ పచ్చని చీర ఇలా ప్రధానంగా ఉండబోతుంది. దీంతో పాటు ఆ చేతిలో మొక్కజొన్న, జొన్న, సజ్జ, వరి కంకులు ఇవి కూడా విగ్రహంలో ఆ చేతిలో ఉండ ఉంటాయి. ఇది మొత్తం కూడా మొత్తం ఇరవై అడుగులు ఎత్తు ఉండబోతుంది. దీంట్లో ఆ వీటితో పాటు మెడలో పెద్ద కంట కంఠాభరణం కూడా ఏర్పాటు చేశారు. అంటే తెలంగాణ ప్రతిబింబాన్ని తలపించేలా ఈ విగ్రహం రూపకల్పన చేయించారు. హైదరాబాద్ శివార్లోని పెద్దంబరపేటలోనే ఈ విగ్రహం కూడా తయారైంది. ఈ తయారీ తుది దశలో పనులున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా అక్కడికి వెళ్లి విగ్రహాన్ని పరిశీలించారు. అక్కడ ఏదైతే విగ్రహాన్ని తయారు చేసే శిల్పితో వారికి కొన్ని సూచన చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది.
మొన్న రెండు రోజుల క్రితం దీనికి సంబంధించిన విగ్రహాన్ని సచివాలయం చేరుకున్నది. ఈ పనులను కూడా మొత్తం నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కూడా ఏర్పాట్ల పరిశీలించారు. ఆ పరిశీలించిన తర్వాత ఈ ఇదే నెల అంటే తొమ్మిదవ తేదీన ఈ అసెంబ్లీ సమావేశం ప్రారంభించిన తర్వాత ఈ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఆ పెద్ద ఎత్తున ఒక సభ ఏర్పాటు, లక్ష మందితో సభ ఏర్పాటు చేసి ఈ విగ్రహావిష్కరణ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో పాటు దీనికి మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత ఆ కేసీఆర్ ని కూడా ఆహ్వానం పలికేది ఇప్పటికే సమాజం జరుగుతుందో మనకు తెలుస్తుంది. మొత్తానికి మాత్రం ఈ తొమ్మిదో తేదీన ప్రారంభించబోయేటువంటి తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం ఆ తెల మహిళను కల్పించేలా, సాధారణ మహిళ కల్పించేలా ఉండబోతుందని కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. Gayatri.
Right, thank you Rajender. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు.
గాయత్రి, డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని Cm Revanth Reddy ఆవిష్కరించబోతున్నారు. ఇప్పటికే ఆ విగ్రహాన్ని తెల సెక్రటరియట్కు తీసుకుని వచ్చారు. ప్రస్తుతం మనం సెక్రటరియట్లో ఉన్నాం. ప్రస్తుతం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర సచివాలయం ప్రధానమైనటువంటి గేట్ ఏదైతే ఉందో గేట్కు ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పబోతున్నారు. ఇప్పటికే విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున అఫీషియల్గా Cm Revanth Reddy Telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ముఖ్యంగా సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం సాధారణ మహిళను తలపించేలా కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఉండబోతుంది. పెద్ద బొట్టు, అదేవిధంగా ఆకుపచ్చ పచ్చంచు చీర, చేతిలో మొక్కజొన్న, జొన్న, సజ్జ, వరి కంకులు, మెడలో కంఠాభ కంఠాభరణం, అదేవిధంగా కాళ్లకు మెట్టెలు, అదేవిధంగా కాళ్లకు పట్టీలుతో తెలంగాణ తల్లి విగ్రహ నమూనా అయితే ఉంది. డిసెంబర్ తొమ్మిదిన చాలా పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించబోతున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో ప్రధానంగా సచివాలయం ప్రధాన గేట్ ఏదైతే ఉందో ఆ గేటుకు ఎదురుగా భారీ ఫౌంటైన్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫౌంటైన్లకు ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టారు. అయితే గతంలో ఇక్కడ ఒక ఎంట్రీ ఉండేది, కానీ ఇప్పుడు ఈ ఎంట్రీని మూసివేశారు. అదేవిధంగా next east gate west gate వైపు కూడా ఈ యొక్క గేట్ని కూడా ఎంట్రన్స్ కూడా పెట్టి ఇక్కడికి వచ్చే సందర్శకులంతా కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసే విధంగా చాలా చక్కగా విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే మనం చూడొచ్చు విజువల్స్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని. అదే ఆ రోజు ఇక్కడ ఒక పండుగ వాతావరణం తలపించేలా, పెద్ద ఎత్తున ఒక జాతరను తలపించేలా కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నట్లు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ముఖ్యంగా లక్షలాది మంది ఆ రోజు ఇక్కడ చేరుకుంటారు. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ప్రకటించిన రోజు కావడంతో అదే రోజున విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని కూడా రేవంత్ రెడ్డి చాలా పట్టుదలతో ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ విగ్రహంపై విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా BRS పార్టీ సంబంధించిన నేతలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ విగ్రహాన్ని ఎక్కడైతే రాజీవ్ గాంధీ విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ ఈ విగ్రహాన్ని పెట్టాలి, కానీ ఇప్పుడు మాత్రం లోపల పెడుతున్నారు అంటూ కూడా ఇంత విమర్శలు చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గకుండా సచివాలయంలోనే Telangana Thalli విగ్రహం ఉండాలని కూడా నిశ్చయించి రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఈ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు.
Right
Gayatri.
right thank you for the update Chandu.